నిన్న జరిగిన న్యాయవాదుల కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ప్రధాన నిందితుడు కుంట శ్రీనివాస్ని పోలీసులు అదుపులోకి తీసుకొని రహస్యంగా విచారిస్తున్నారు. ఇట్టి విచారణలో నిందితుడు పెద్దపల్లి జడ్పీ చైర్మన్ పుట్ట మధు పేరు చెప్పినట్లు సమాచారం. విషయం తెలుసుకున్న పుట్ట మధు హుటాహుటిన హైదరాబాద్ బయలుదేరినట్లు సమాచారం.
Hello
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 అన్న నమస్తే.
స్వామి నమస్తే.
ఏడున్నావు అన్న?
ఇక్కడనే మంచిగా స్వామి.
అన్న మాదన్న.
ఉన్నాడు ఉన్నాడు.
ఏమన్నా ఫోన్ లేదు ఏం లేదు.
ఇప్పుడు ఈ టైంలో ఏం పెట్టుకోవాలి స్వామి? ఈ టైంలో పెట్టుకుంటే ఎలక్షన్ టైం కదా. ఇక అన్న కొద్ది కొన్ని రోజులు దూరం పెట్టమని చెప్పిండు, అందుకే సైలెంట్ ఉంది కదా. ఏంటో అంత మంచిదేనా?
అంతే అన్న.
ఎప్పుడు వస్తాను మధ్యని?
ఏ వస్తా అన్న వస్తా. అయితే ఈ సత్యనారాయణ బాగా కొడతాను అన్న. ఏం చేయాలి కొత్త
ఇక నీకు తెలియదా స్వామి?
ఇప్పుడు బాగా కొడతాను కదా, ఏం చేద్దామని శ్రీరాములు పెట్టాను.
ఇక వాడు అప్పుడు 14 గెలవలేదు. ఇక ఇప్పుడన్నా కొద్దిగా ఇక అన్నకు మెజార్టీ వచ్చేటట్టున్నది. ఇక అన్న కొద్దిగా చేస్తాను కదా ఎంతో కొంత మంచి, అందుకే ఇప్పుడు ఈయన ముందర పెట్టి చేద్దామని చూస్తాడు.
వాడైతే వాడు మనిషి అన్న, హీరో మనిషి వాడైతే పక్క 100%.
ఇక వాడు సీఏ మంచి స్వామి, వాడు ఎన్నుకున్నాడు, ఎన్నుకుని నడిపిస్తాను. కానీ
మరి తీసేయన్నా మరి అన్న, తీసేవా అన్న?
చేద్దాం అదే స్వామి తీసేద్దామని చూస్తాను. కాకపోతే నేను ఎప్పుడు అన్న పక్కుంటే ఉండాలి.
అన్న తెలియకుంటే కదా అంటే మనం తీసేసేటట్టు మొత్తం మిక్సింగ్ అయినట్టు ఉండాలి, ఇక మనిషి కనబడద్దు.
ఇక అదే అదే సరే చేద్దాం మరి, అట్లా చేస్తే చెయ్యి. నేను నెంబర్ పంపిస్తా, నెంబర్ పంపిస్తే చెయ్యి మరి. నీకు అన్న దగ్గర నుంచి నేను గట్టిగానే ఇప్పిస్తా. అన్న తెలియదు కానీ వదినతో మాట్లాడి గట్టిగా ఇప్పిస్తా నీకు. ఈ అన్న కూడా కొద్దిగా అదే టెన్షన్లో ఉన్నాడు.
పెళ్ళి కూడా చెప్పలేవు అన్న, మరి అన్న ఇప్పుడు పెళ్ళి అయితే కూడా చెప్పలేవు.
అదే పెళ్ళి చెప్పలే అంటే ఇప్పుడు ఎట్లున్నదంటే తమ్మి, ఇక కొద్దిగా సంబంధం వచ్చింది, పెద్ద సంబంధం వచ్చింది. ఇక మనం తర్వాత చెప్పానులే అన్నట్టున్నాడు. ఇక మధ్య ఎలక్షన్ టైం అయిపోయా.
మొత్తం మర్చిపోయినట్టున్నాడు అన్న, పని ఉంటేనే ఫోన్ అన్న.
లేదు లేదు తమ్మి, గట్లా మర్చిపోతాం. ఇక నువ్వు మాకు ఎంత సాయం చేస్తే ఎంత అది చేస్తే.
నేను మిమ్మల్ని అంటాను అన్న, మిమ్మల్ని అంటాను.
సరే తమ్మి, గిన్నె అయితే తీసి పడే, మరి తీసి పడే. నేను అన్న తెలియకుండా చేయాలి. అన్న మనకి ఎంత చేసిండు, ఏం చేసిండు, అన్న మనకి ఎంత చేసిండో నీకు తెలియదా తమ్మి?
తెలుసు తెలుసు అన్న.
అదే ఇప్పుడు అన్న నమ్ముకొని మనం ఇంతమంది బతుకుతున్నాం. ఇది ఒకటి ఇదైతే తీసి పడే. ఎలక్షన్ అయిపోయిన తర్వాత అన్న ఎట్లా గెలుస్తాడు, అది అయిన తర్వాత నీకు మళ్ళా మళ్ళీ స్టార్ట్ చేద్దాం మన పని. హలో,
ఎప్పుడు ఉంటాను ఇప్పుడు? ఎప్పుడు ఉంటాను?
ఎవరు?
అవును సత్యనారాయణ.
వాడు ఇక్కడ ఉంటలేడు తమ్మి, వాడు హైదరాబాద్ ఉంటున్నాడట. మరి మన పోరాళ్ళకు కూడా చెప్పిన, పోరాళ్ళు ఏమంటారంటే హైదరాబాద్ ఉంటారన్నా వాడు కొద్దిగా ఎక్కడున్నాడో ఏమన్నా తెలుస్తలేదు అని చెప్పన్నారు. నెంబర్ అయితే మార్చిండు, వాడి నెంబర్ అయితే దొరకబట్టిన. ఇక నీకు తెలుసు కదా ఎట్లా డీల్ చేస్తావో,
అవునవునన్నా తెలుసు.
ఇక నీకేం కొత్త కాదు కానీ అదే కొంచెం చూసుకోవాలి. చూసుకుంటే నిన్ను నేను చూసుకుంటా.
ఏ నాకేమైందన్నా, నువ్వు అన్న లేడా, మదాన్న ఉన్నాడు కదా.
అదే వదినతో అన్న తెలియకుండా చేయాలి. ఇక నువ్వు చెయ్యి మరి, ఏ రకంగా చేస్తావో ఆ రకంగా చెయ్యి, మనిషినే కనబడకుండా చెయ్యి. మిస్సింగ్ కేసులు ఉండాలి ఆడు.
అదే అదే అన్న, ఇప్పుడు ఎలక్షన్ టైం హైలైట్ అయితే అన్నకు కొద్దిగా వేరే అయిపోతుంది. మనకు అన్న తెలియకుండా వేయాలి అయితే
అదే అదే ఎట్లా అంటే నేను వదినతో మాట్లాడతా, వదినతో మాట్లాడి నేను నీకు చూసుకునేటట్టు చేస్తా. కానీ నువ్వైతే ఆడు ఒక మిస్సింగ్ కేసు ఉండేటట్టు చూడు.
కొంత కావాలన్న మరి. ఇప్పుడు మన పిల్లలు తెలియాలి కదా,
అది చెడి చెడి మరి ఎంత అడుగుతున్నావు?
ఒక 2-3 లక్షలు కావాలి స్టార్టింగ్.
అట్లా కాదు తమ్మి, మొత్తం ఒక మాట చెప్పుకో, ఒక మాట అనుకోవాలి మనం. ఒక మాట అనుకుంటే నీకు నేను వదినతో రేపు పంపిస్తా, ఒకసారి వదినతో మాట్లాడి పంపిస్తా. ఇక నీకు కూడా పోరాలు చూసుకోవాలి, ఇక కొద్దిగా ఇవి ఉంటాయి కదా నీకు. అది ఒక మాట చెప్పు మరి, ఎంత ఏమంటావు ఏంది చెప్పు.
ఇది తెలియదే నాకు తెలిసిందే.
చెప్తాం ఇప్పుడు ఒక్కోటి ఒక్కటి తీసుకుంటావు మరి, ఇది ఎట్లా చేస్తావు నాకు తెలియదు కదా.
50 కావాలన్నా.
ఎంత 50 లక్షలా? సరే మరి ఫస్ట్ అయితే 10 ఇస్తా, ఫస్ట్ 10 పంపిస్తా రేపు. మన పోరాలు వస్తారు.
మాకు ఒక 2 ఫేక్ సిమ్లు ఉన్నాయి, ఫేక్ మొబైల్స్ కావాలన్న అట్లా.
ఇక మా ఫేక్ సిమ్ వాళ్ళ గురించి వాళ్ళని అడుగుతాను తమ్మి. ఏ నీకు ఏ నెట్వర్క్ అన్న చెప్పు.
అదే ఏ నెట్వర్క్ అయినా ఓకే అన్న, రెండు కావాలి. ఎందుకంటే మనకు కాంటాక్ట్ ఉండాలి కదా, మన నా దగ్గర ఒకటి, మన పిల్లల దగ్గర ఒకటి.
ఈ నాది ఫేక్ సిమ్మే కాదా?
నీది ఓకే అన్న, ఈ ప్రాసెస్ ఈ పనికైతే కావాలి కదా.
సరే సరే పంపిస్తా, 10 లక్షలు పంపిస్తా. కారు ఉంది అనేది.
ఉందన్న.
సరే సరే, ఏమన్నా మనం పొలాలు కూడా పంపిస్తా. ఇక నేనే వచ్చి కానీ ఇక నేను లేకపోతే ఎట్లుంటుంది అంటే అన్న పక్కన ఉండాలి ఎప్పటికీ.
అవునవును.
ఇక నేను ఒక్క 2 రోజులు కనిపించకపోయేసరికి ఇక మళ్ళా ఇక పెద్ద అదవుతుంది.
ఎట్లుందన్న ఇప్పుడు మంత్రులు ఎట్లుంది?
మంతిలో ఎట్లున్నదంటే కొంచెం ఈ విషయాలతో కొంచెం అటు ఇటు ఉన్నాయి కానీ అన్న సెట్ చేస్తాడు.
ఇప్పుడు మనకి కవిత ఈటల రాజేందర్ అందరు దగ్గరనే కదా అన్నకు.
అదే కవిత ఇక మనం మనోనికి ఎట్లా అంటే నైటు ఈ ఈటల వీళ్ళు ఏంటంటే నైటు ఇక కూర్చొని సిట్టింగ్ చేసుకుంటారు వాళ్ళు అంత దగ్గర వాళ్ళు. మనోని ఎవడు ఏం వీకలేడు ఇక, ఎందుకే గవర్నమెంట్ మనది కానీ.
కవిత బాగానే పుట్టినాడు కదా అన్న సావు దగ్గర నుంచి. కవితకు బాగానే పుట్టినాడు కదా సావు దగ్గర నుంచి.
అది అది పైసలు తెంగ అది అది పెద్ద లంజనే అది.
అంతే ఇక మనకు అన్న గెలవాలన్నా మనకు అవసరం లేదు, అన్న గెలవాలి మనకు ఇక అన్ని సెట్ చేస్తారు ఎట్లా అన్నా. కొద్దిగా చూసుకోవాలన్నా మమ్మల్ని కూడా.
ఏ చూడటం మీ కొద్దిగా ఈ ఎలక్షన్కి 2 నెలలు అంతే, 2 నెలల తర్వాత మళ్ళీ 5 ఏళ్ళ దాకా మనదే.
అన్న అన్న
హలో, ఈ 2 నెలలు తమ్మి ఎట్లా ఇక 5 ఏళ్ళ దాకా మనదే కానీ ఇక తర్వాత దుమ్ము దులుపు వదిలి పెడదాం. ఇక అన్నది లేకుండా కూడా బాగానే చేద్దాం కానీ ఇక కాకపోతే అన్న మనం చూసుకున్నట్టు, ఎందుకంటే మనకు జీవితం ఇచ్చిండు.
అదే అదే అదే.
ఎక్కడ ఉన్నా ఏడు దాకా వచ్చినా ఇప్పుడు మనకు ఎన్ని నా పేరు ఏంటంటే దాదాపు 28 ఎకరాలు ఇచ్చిండు. ఇక అంతా అన్న పుణ్యమే. ఇక నా మీద నాకు దాదాపు 4 కేసులు తీసి పడదింగిండు. ఇక మంత్రులు ఉన్న డిపార్ట్మెంట్ మొత్తం మనోళ్ళే. హలో
హలో
తమ్మి చెప్పు.
చెప్పు సరే అన్న, అదే 10 లక్షలు అయితే ఒక అకౌంట్లో అయితే ఇవ్వకు, మన పిల్లవాడిని పంపిస్తా డైరెక్ట్ ఇచ్చి.
అదే అదే మన నేను పంపిస్తాను, నేను వదినతో మాట్లాడతాను నైట్ మాట్లాడి నీకు 10 రేపు పొద్దున ఏ రకంగా పంపాలో అది సీమలు అడిగినావు కదా.
అకౌంట్లో వేయకన్నా, 2 సిమ్ములు 2 మొబైళ్ళు 10 లక్షలు.
సరే తమ్మి రేపు పొద్దున పంపిస్తా. మనిషి అయితే దాడు నీ
రోడ్ అదే అన్న, ఇక నాకు వదిలే అన్న, నీకు తెలుసు అన్న నా సంతానం.
అదే అదే చెప్తాను, ఎందుకంటే మనిషి మిస్సింగ్ కేసులు ఉండాలి అంతే.
ఓకే అన్న, ఓకే.
సరే తమ్మి, ఉంటుందా మరి.
అవసరం లేదు, ఆలోచన మిస్సింగ్ కేసు పెట్టిస్తా.
సరే స్వామి.
ఏ మనిషి మనకు కనబడకుండా అయిపోతాడు. ఇక మా అన్నదే గెలుపు ఉంటుంది, తర్వాత మనం చేద్దాం అన్న. ఇక మనం చూసుకుంటాడు అన్న ఎట్లా అన్న.
సరే, ఇక నేనున్నా స్వామి, నేను నీకు మంచిది ఇప్పిస్తాను, నేను అన్నతో చెప్పి.
సరే అన్న, సరే అన్న, మరి నేను కలుస్తా అన్న, పని అయిపోయినాక కలుస్తా, 2 రోజులలో అయిపోయింది.
అదే పని అయితే మంచి, అదే పని అయితే మంచిగా చెయ్యి. పని అయిపోయిన తర్వాత ఫోన్ చేయి. ఫోన్ చేస్తే నీకు నువ్వు అడిగిన 50 అడిగినాగా ఇంకో 10 ఎక్కువ ఇప్పిస్తా పాట.
సరే అన్న, సరే, మంచిగా అన్న, ఉంటాను అన్న, ఉంటాను.
రైట్ తమ్మి, Okay right.